ఈ వీడియోలో అయితే నేను nandprayag గురించి చెప్పబోతున్నానండి. ముందుగా మరిన్ని వీడియోల కోసం ముందుగా అయితే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. దయచేసి నా channel it's me Roja 143 YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే నందప్రయాగ సంగమం గురించి చెప్పబోతున్నాను. ఈ నందప్రయాగ సంగమం uttarakhand రాష్ట్రంలో హిమాలయ పర్వత శ్రేణుల మధ్య అయితే ఉంటుందండి. బద్రీనాథ్ యాత్ర చేసే మార్గ మధ్యలోనే మనకు nandprayag కూడా ఉంటుందన్నమాట. ఈ నందప్రయాగలో అలకనంద నది మరియు నందాకిని నది సంగమించి నదుల సంగమంగా ఏర్పడుతుంది. పంచప్రయాగ సంగమాలలో ఒక్కటైన నందప్రయాగ రెండవ సంగమంగా పిలువబడుతుంది. అలకనంద నది అనేది హిమాలయాల నుండి ఉద్భవించిన ఒక ముఖ్యమైన నదిగా పరిగణించబడుతుంది. అలాగే నందాకిని నది హిమాలయ పర్వతాల నుండి ఉద్భవించి అలకనంద నదిలో కలిసే ఒక ఉపనదిగా కూడా చెప్పబడుతుంది. ఈ సంగమాన్ని nandprayag అని పిలుస్తారు. హిందూ మతంలో నందప్రయాగ 5 పవిత్ర సంగమాలలో ఒక్కటిగా పరిగణించబడుతుంది. ఈ 5 ప్రదేశాలలో నదుల సంగమం వద్ద స్నానం చేయడం పుణ్యప్రదంగా కూడా భావిస్తారు. నందప్రయాగలో చండికా ఆలయం, అలాగే గోపాల్ జీ ఆలయం మరియు శివాలయాల వంటి పురాతనమైన దేవాలయతే నందప్రయాగలో ఉన్నాయి. ఈ nandprayag అనేది ప్రకృతి ఆహ్లాదకరంగా చాలా పచ్చగా నదుల సంగమం, పచ్చని ప్రకృతి, ఎత్తైన హిమాలయ పర్వత శ్రేణుల మధ్య ఉంటుంది. పర్యాటకులను చాలా ఆకర్షణీయంగా అయితే ఆకట్టుకుంటుంది. నందప్రయాగకు సమీపంలో ఉన్న జోషిమఠ్ ఆది శంకరాచార్యులచే స్థాపించబడిన ఒక ముఖ్యమైన మఠంగా కూడా పేర్కొన్నది. nandprayag అనే సంగమం హిందూ యాత్రికులకు మరియు పర్యాటకులకు ఒక ముఖ్యమైన ప్రదేశం. ఇది యాత్రికులకు, సందర్శకులకు ఒక ఆధ్యాత్మికమైన అనుభూతిని కలిగిస్తుంది. నందాకిని అనే నది నందా గుంగాటి శిఖరాల నుండి మరియు హోంకుండ్ అలాగే త్రిశూల్ శిఖరాల ఒడి నుండి ఉద్భవించి సుమారు 56 కిలోమీటర్ల పొడవున ప్రయాణించి చివరకు nandprayag వద్ద ముగుస్తుంది. ఆ nandprayag అనే ప్రదేశంలో అలకనంద నదితో కలిసి ప్రవహించడం అయితే జరుగుతుంది.
ఉత్తరాఖండ్లోని గర్హ్వాల్ హిమాలయ ప్రాంతం గుండా ప్రవహిస్తూ నందాకిని పవిత్ర గంగా నది యొక్క 5 ఉపనదులలో ఒకటిగా కూడా ఏర్పడుతుంది. ఈ నది చుట్టూ అభివృద్ధి చెందిన ప్రాంతం పచ్చదనంతో నిండి ప్రశాంతమైన విశ్రాంతినైతే యాత్రికులకు అందించడం అయితే జరుగుతుంది. ఈ nandprayag కూడా విష్ణుమూర్తికి సంబంధించిన పుణ్యక్షేత్రంగా భావించబడుతుంది. మనమైతే nandprayag చేరుకోవాలంటే ముందుగా ఢిల్లీ నుంచి మన ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఢిల్లీ, డెహ్రాడూన్ వరకు ఫ్లైట్లు అయితే ఉన్నాయండి. ఫ్లైట్లో వెళ్ళి అక్కడ నుంచి మనం బస్సులో కానీ ట్రైన్లో కానీ హరిద్వార్, రిషికేశ్ చేరుకోవచ్చు. హరిద్వార్, రిషికేశ్ నుంచి మనం చార్ధామ్ యాత్ర చేసేటప్పుడు ఈ సంగమాలన్నీ కూడా మనకు దారిలో యాత్రకి వెళ్ళే దారిలో సంగమాలన్నీ కూడా మనమైతే సందర్శించడం అయితే జరుగుతుందండి. బద్రీనాథ్కి వెళ్ళే రూట్లోనే మనకు ఈ సంగమం అయితే ఉంటుంది, nandprayag అనేది ఉంటుంది అనమాట. మనమైతే ఈ nandprayag రెండు నదుల సంగమాన్ని సందర్శించుకొని యాత్రకైతే చేయొచ్చు. లేదా యాత్ర నుంచి రిటర్న్ వచ్చేటప్పుడైనా సరే ఈ సంగమాన్ని అయితే మనం సందర్శించవచ్చు. nandprayag చేరుకోవాలంటే మనమైతే రిషికేశ్ లేదా హరిద్వార్ నుంచి ప్రైవేట్ వెహికల్ కానీ బస్ కానీ పట్టుకొని nandprayag అయితే వెళ్ళొచ్చు అనమాట. సో గ్రూప్గా వెళ్ళేటప్పుడు ప్రైవేట్ వెహికల్ తీసుకొని పోతేనే బెటరు, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. సో నా ఉద్దేశం అనమాట. మేమైతే nandprayag దగ్గర అయితే కార్ ఆపుకొని కాసేపు అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ హిమాలయాల్ని, అలకనంద నదిని, నందాకిని నదిని అన్నిటినీ ఆనందంగా ఆస్వాదిస్తూ కాసేపు అలా సరదాగా గడపడం అయితే జరిగింది. రాజు నందుడు విష్ణువుకు మహాయజ్ఞం చేసి తనను తన కుమారుడిగా పొందేందుకు ఇక్కడికైతే రావడం జరిగింది. పురాణాల ప్రకారం రాజు నందుడికి విష్ణువు తన కుమారుడిగా వరం ఇవ్వడం అయితే జరిగింది. అయితే కంసుడు ఖైదు చేయబడిన సోదరి దేవకికి కూడా అదే వరం లభించింది. ఇది జరగడానికి దేవతలు ఒక తెలివైన పరిష్కారాన్ని కనుగొన్నారు. విష్ణుమూర్తి దేవకికి కృష్ణుడిగా జన్మిస్తాడు. కానీ నందరాజు భార్య యశోద మాత్రమే అతన్ని పెంచుతారు. యశోద మరియు నందులు కృష్ణుడిని తమ సొంత కొడుకుగా చూసుకుంటారు. అదేవిధంగా గొప్ప ఋషి కణ్వుడు తను తపస్సు చేయడానికి ఇక్కడికి రావడం అయితే జరిగింది. దుష్యంతుడు అనే రాజు శకుంతలాదేవిని ఇక్కడే వివాహం చేసుకున్నారని కూడా చెబుతారు.
ఈ అలకనంద నది యొక్క మూలస్థానం సతోపంత్ హిమనీ నది మరియు భాగీరథి కరక్ హిమనీ నదం వరకు గుర్తించబడుతుంది. దాదాపు 195 కిలోమీటర్ల పొడవున ప్రయాణించడం అయితే జరుగుతుంది. ఇది పవిత్ర గంగ యొక్క రెండు ప్రధాన ప్రవాహాలలో ఒకటిగా అయితే చెప్పడం జరుగుతుంది. ఈ నది ప్రవాహం ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని చమేలి జిల్లా గుండా వెళ్ళడం అయితే జరుగుతుంది. బద్రీనాథ్ యొక్క ఆలయం దాటి ప్రవహించే ఈ నది nandprayag వద్ద నందాకిని నదిలో కలుస్తుంది. అలాగే చివరికి దేవ్ ప్రయాగ్లోని భాగీరథి నదిలో కలిసి గంగా నదిగా ఏర్పడి అక్కడ నుండి గంగా నది అయితే ప్రవహించడం మొదలవుతుందండి దేవ్ ప్రయాగ్ నుంచి. సో మనం ఈ nandprayag సందర్శించాలన్నా సరే మే నుండి సెప్టెంబర్ వరకు మంచి సమయం అండి. మరీ ముఖ్యంగా ఇంకా బెటర్ అనుకుంటే మే జూన్లో అయితే చాలా చాలా బెటరు, వర్షాకాలం ఉండదు కాబట్టి. అలాగే అక్టోబర్ నుండి మార్చి వరకు శీతాకాలంతో మంచుతో మొత్తం ఈ ప్రదేశం అయితే హిమాలయ పర్వతాలు అయితే మంచుతో కప్పబడి ఉంటాయి. సో అప్పుడు సందర్శించడం కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది. ఈ శీతాకాల సమయంలో ఉష్ణోగ్రత 0 అయితే ఉంటుంది. సో లేదు యాత్ర చేసినప్పుడు కాదు, మేము నార్మల్ టైంలో ఆ స్నోని చూడడానికి, ఐస్ ఎప్పుడైతే శీతాకాలంలో ఐస్తో వింటర్లో ఐస్తో మొత్తం కప్పబడి ఉంటుందో మేము ఐస్ చూడడానికి, మంచు కొండలను చూడడానికి వెళ్తాము. అలాంటప్పుడే ఈ ప్రదేశానికి అయితే వెళ్తాం అనుకున్నప్పుడైతే బాగా మందంగా థిక్నెస్ బాగుండి చలిని కంట్రోల్ చేయగలిగే స్వెటర్సు, షూసు, గ్లౌజులు, అలాగే కొన్ని కొన్ని థింగ్స్ అయితే మనమైతే తీసుకొని వెళ్ళడం చాలా చాలా మంచిదండి.
నీళ్ళు పాతాలేకి.
లేదు ఎండాకాలంలో కానీ వర్షాకాలంలో వెళ్ళినప్పుడైతే మనకు అంత పెద్ద స్వెటర్స్ అవసరం లేదు. వర్షాకాలంలో అయితే మనము రెయిన్ కోట్లు, గొడుగు క్యారీ చేయాల్సి ఉంటుంది. మనం అక్కడ స్టే చేయాలన్నా ఒక రోజు 2 రోజులు స్టే చేసి అక్కడంతా సందర్శించాలన్నా మనకైతే అక్కడ నందప్రయాగలో హోటల్స్ కానీ రెసిడెన్షియల్ గెస్ట్ హౌస్ కానీ అన్నీ కూడా అందుబాటులో అయితే ఉంటాయండి. ఎలాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే అక్కడ కూడా మొత్తం హిమాలయ పర్వతాలు అంటేనే ఫుడ్ అయితే మన తెలుగు రాష్ట్రాల్లో సో చాలా డిఫరెంట్గా ఫుడ్ అయితే ఉంటుంది.
శివలింగంది బ్రిడ్జ్.
అక్కడ ఫుడ్ మనం అలవాటు చేసుకోవాలి. లేదంటే మనం ఇంటి దగ్గర నుంచి పచ్చళ్ళు, కారపళ్ళు, రైసు తీసుకెళ్తే అక్కడ మనం రూమ్ తీసుకున్నప్పుడు రూమ్లో అయితే మనం ప్రిపేర్ చేసుకొని ఓన్గా మేకింగ్ చేసుకొని తిని అలా అలా కాలం అయితే గడపచ్చు అనమాట.
ఇదే గాడి ఇద్దరు. అయ్యి మమ్మీ ఉయ్యాల మమ్మీ.
సో ఏ కాలంలో అయితే మనం ఈ ప్రకృతిని, హిమాలయాల్ని సందర్శించడానికి వెళ్తామో ఆ కాలానికి తగ్గట్టు బట్టలు కావచ్చు, మన హెల్త్ పరంగా ఎలాంటి ఏమేమి కావాలో అన్నీ కూడా మనం కేర్ తీసుకొని వెళ్ళి సందర్శించుకొని రావచ్చండి.
మనం ఇప్పుడు పోయేది చాలా ఎత్తైన ప్రదేశము.
ఎలాంటి ప్రాబ్లం లేదు. సో హ్యాపీగా ఈ యాత్రలు అయితే మనం ఈ విధంగా చేయొచ్చు అనమాట. సో మరొకసారి చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి.